దేవుని నామానికి మహిమ కలుగునుగాక. త్రియేక దేవుని నామములో ఈ పదవ రోజు ఉపవాస కూడికి చేసిన మీ అందరికీ, లైవ్లో ఉన్న బిడ్డలందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మంచిది, ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. ఈరోజు మన అంశము ఏ బంధకాల్లో ఉన్నావో చూసుకో అనే అంశం ద్వారా దేవుడు మనతో మాట్లాడబోతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రాలు నాన్న. గడియ నూతన సంవత్సర వాగ్దానాల కొరకు ఏర్పాటు చేసిన నలభై దినాల ఉపవాస కూడికలో గడిచిన తొమ్మిది దినాలు మీరు మాతో ఉన్నారు. అందును బట్టి నీకు స్తోత్రాలు. ఈ సమయంలో పదో రోజు ప్రభా నీకు స్తోత్రాలు అయ్యా. వాక్య ధ్యానములోకి వెళ్తుండగా పరిశుద్ధాత్మ దేవుడా, నీ ఆత్మతో నన్ను నింపి ఆత్మ సంబంధమైన మాటలు ప్రభా, మమ్మల్ని బలపరిచేటటువంటి మాటలు, మమ్మల్ని స్వస్థపరిచే మాటలు, మాకు విడుదల కలగజేసే మాటలు మీరు అందించమని అయ్యా. ఈరోజు ఎందరూ నీ సన్నిధికి వచ్చి ఉన్నారు, ఎందరూ లైవ్లో ఉన్నారో, ఏ బంధకాల్లో ఉన్నారో ఆ బంధకాల్లోంచి వారికి విడుదల పొందుకోవడానికి కూడా నీ కృప చూపించి నీ నామానికి మాత్రమే మహిమ తెచ్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మిక్కిలి అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, హల్లెలూయా. మంచిది ప్రియా దేవుని బిడ్డారా, ఈరోజు మన అంశము ఏ బంధకాల్లో నీవు ఉన్నావో చూసుకో అనే అంశం ద్వారా దేవుడు మనతో మాట్లాడబోతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు మానవుడు ఏదో ఒక బంధకాల్లో బంధింపబడే ఉన్నాడు. అది రోగం అనే బంధకమా, భయం అనే బంధకమా, లేకపోతే పాపం అనే బంధకమా, శత్రు శత్రువు యొక్క బంధకమా, ఇలా రకరకాల బంధకాల్లో మానవుడు బంధింపబడి ఉన్నాడు. అయితే దేవుని వాక్యం ఏమని సెలవిస్తూ ఉందంటే చూద్దాం. యిర్మీయా గ్రంథము, బైబుల్ తెచ్చారుగా, కాస్త బైబుల్ అన్నది తెరవండి. చదువు రాకపోయినా ఏం పర్లే, బైబుల్ తెస్తే చదువు ఆయన ఇస్తాడు.
యిర్మీయా గ్రంథం రెండవ అధ్యాయం, యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయము ఇరవయవ వచనాన్ని ధ్యానిద్దాం. ఇరవయవ వచనం ఆరు వందల ఇరవై ఎనిమిదవ పేజీ, పేజీ నెంబర్ ఆరు వందల ఇరవై ఎనిమిది. రెండవ అధ్యాయము ఇరవయవ వచనము. పూర్వకాలము నుండి నేను నీ కాడిని విర్రగొట్టి నీ బంధకములను తెంపివేసి తిని. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో నీవు ఏ కాడి కింద ఉన్నావో, ఏ బంధకాలు నువ్వు బంధింపబడి ఉన్నావో ఆ కాడిని విరగ్గొట్టాడట. ఆ బంధకాలను దేవుడు తెంపివేసే తిని అంటున్నాడు. ఈ రాత్రి నీ బంధకాలు, ఏ బంధకాలు నువ్వు ఉన్నా భయపడాల్సిన పనేం లేదు. రెండు వేల సంవత్సరాల క్రితము యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో నీవు ఉన్నటువంటి ఆ బంధకాలన్నిటిని కూడా ఆయన సిలువలో తెంపివేశాడట. ఆ కాడిని విరగ్గొట్టాడు. రోగం అనే కాడ, పాపం అనే కాడ, శత్రువు అనే కాడ, లేకపోతే భయం అనే కాడ, నువ్వు ఏ కాడి కింద ఉన్నావో, ఏ బంధకాలు నువ్వు బంధింపబడి ఉన్నావో ఆ కాడిని విర్రగొట్టి ఆ బంధకాలను తెంపివేసి తిని అని వాగ్దానం చేసింది, మాట ఇచ్చింది ఎవరో తెలుసా? సైన్యములకు అధిపతియగు యెహోవా. ఆమేన్, హల్లెలూయా. ఆయన బలం కలిగిన దేవుడు. ఆయన ముందు ఏ బంధకాలు నిలబడలేవు. మరణమే ఆయన ముందు నిలబడలేకపోయిందండి. అక్క అర్థమైందా? మరణమే ఆయన ముందు నిలబడలేకపోయింది. ఈ బంధకాలు ఏ పాటివి చెప్పండి? నీకున్నటువంటి ఏ బంధకాలు నువ్వు ఉన్నావో, ఈరోజు నువ్వు బంధకాలు ఉండేగా ఎంతో కొంత కృంగిపోవటమో, బాధపడటమో, నిరుత్సాహపడిపోవటమో ఉంటావు లేవా? ప్రతి ఒక్కరు ఏదో ఒక దానిలో సాతానుడు ఏం చేశాడంటే బంధించి ఉంచాడు. కొంతమందికి ఉద్యోగం లేదని బాధలో ఉంటారు. అది ఒక పెద్ద బంధకం. కారణము బలహీనతను చూసుకొని కొంతమంది ఆ బాధలో ఉంటా ఉంటారు, బాధపడుతూ ఉంటారు. ఇది ఒక బంధకం. ఇవన్నీ కూడా ఏంటంటే దేవుణ్ణి స్తుతించకుండా, దేవుణ్ణి ఆరాధించకుండా మనిషిని నిరుత్సాహపరిచి కృంగదీసి సాతానుడు ఆనందపడాలని వాడు చూస్తూ ఉంటాడు. అందుకే వాడు అనేక రకాలుగా మానవుడిని బంధించి. హల్లెలూయా. ఈ రాత్రి దేవుడు ఒకవేళ సమయం దేవుని చిత్తమే అయితే మూ మూడు నాలుగు బంధకాల గురించి రాత్రి మనం ధ్యానిద్దాం. ఆమేన్, హల్లెలూయా. ఒకటి చూద్దామా ప్రియ దేవుని బిడ్డలారా? లూకాసువార్త, లూకాసువార్త పదమూడవ అధ్యాయం, లూకాసువార్త పదమూడవ అధ్యాయం పదవ వచనం నుంచి ధ్యానిద్దాం.
లూకాసువార్త పదమూడవ అధ్యాయము పదవ వచనం నుంచి, పేజీ నెంబర్ అరవై ఆరో పేజీ, పేజీ నెంబర్ అరవై ఆరు, కొత్త నిబంధన అరవై ఆరు. విశ్రాంతి దినమున ఆయన ఒక సమాజ మందిరంలో బోధించున్నప్పుడు పద్దెనిమిది ఏండ్ల నుండి బలహీనపరుచు దయ్యం పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలబడ నిలబ నిలవబడలేకుండెను. యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలవబడి దేవుని మహిమపరచెను. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. పద్దెనిమిది సంవత్సరాంచండి రోగముతో పీడింపబడతా ఉంది. వైద్యుల దగ్గరికి వెళ్ళలేదంటారా? ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఉన్నదంటారా? అనేక సార్లకు వెళ్ళే ఉంటుంది. కానీ ఎక్కడికి వెళ్ళినా ఆమె రోగము నయం కాదు. కారణం ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా ఆమె ఏమీ లేదని చెప్తారు, ఏం లేదని చెప్తున్నారు. అమ్మ, నీకు ఏం ప్రాబ్లం లేదు, మరి ఎందుకని నువ్వు ఇలా నడువు వంగిపోయి నడుస్తున్నావో అర్థం కావటంలా. హల్లెలూయా, హల్లెలూయా. కానీ అక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, పద్దెనిమిది ఏండ్ల నుండి బలహీనపరుచు దెయ్యము ఆత్మ ఆ స్త్రీలో పనిచేస్తావు. సాతానుడు పనిచేసేటప్పుడు ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళినా కూడా ఆ రోగం సంగతి ఏంటో మనకు తెలీదు. ఆమేన్, హల్లెలూయా. ఆ రోగం సంగతి ఏంటో ఆ వైద్యుడికి తెలీదు. ఆ వైద్యుడు అనుకుంటాడు, అయ్యో ఈమెలో ఏమీ లేదు కదా, ఏ ప్రాబ్లం లేదు, మరి ఎందుకు ఈమె ఇలా బలహీనపరుస్తావు బలహీనపడతా ఉంది, ఈమె ఏ రోగం లేదు కదా అని అనుకుంటూ ఉంటాడు. కానీ ఆ రోగంతో పీడింపబడుతూ ఉంటుంది. కారణము బలహీనపరిచే దెయ్యము ఆమె మీద పనిచేస్తావు. ఈ రాత్రి ఒకవేళ ఈ రాత్రి ఈ మాటలు వింటున్న లైవ్లో ఉండొచ్చు, లేకపోతే ఈ వాక్యాన్ని నువ్వు వింటా ఉన్న సంఘములోకి వచ్చిన నీవు కానీ, ఈ వాక్యాన్ని వింటున్న నువ్వు ఎవరు అనేది కాదు, కానీ ఒకవేళ నువ్వే రోగం అనే బంధకాల్లో బంధింపబడి బలహీన పడుతున్నావేమో, ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళినా, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా, నువ్వు ఏ ప్రాంతానికి ఎవరి దగ్గరికి వెళ్ళినా ఏమీ లేదు అని ఒకవేళ వాళ్ళు చెప్తున్నారు అంటే, దెయ్య బలహీనపరిచే దెయ్యము ఆత్మ నీ దగ్గర పనిచేస్తావు. ఆమె పద్దెనిమిది సంవత్సరాలు నడుము వంగిపోయింది. అందరూ అనుకుంటున్నారు ఈమె నడుము ఏమైపోయిందంట, అరిగిపోయింది, అందుకే వంగిపోయింది. అరిగిపోయిన ఆమెకి ఇంకేం చేయగలుగుతారు, వైద్యం చేయగలుగుతాడు అని అందరూ అనుకుంటూ ఆమె కూడా బాధపడతా, అయినా కానీ దేవుణ్ణి ఆమె విడిచిపెట్టిందా? సమాజ మందిరములోకి వచ్చింది, దేవుని మందిరములోకి వచ్చి వాక్యాన్ని వింటుంది, వెళుతుంది. కానీ ఆమె జీవితంలో ఏమాత్రము కూడా స్వస్థత, విడుదల పొందుకోలేదు. ఆమేన్, హల్లెలూయా. అక్కడ యాజకుడు ఉన్నాడు, వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాడు, వింటున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ విడుదల, స్వస్థత ఆమె జీవితంలో కలగదు. కారణము, ఆ దెయ్యం మీద అధికారాన్ని అక్కడ ఎవరు కూడా కలిగి, దెయ్యాల మీద అధికారం కలిగిన దేవుడైనటువంటి, శక్తుల మీద అధికారం కలిగిన దేవుడైన యేసుక్రీస్తు ప్రభుల వారట అదిగో ఆ సమాజ మందిరములోకి వచ్చాడట. ఆ సమాజ మందిరంలోకి వచ్చి వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాడు. వాక్యాన్ని బోధిస్తుండగా ఈ స్త్రీ, నడు వంగిన స్త్రీ కనపడింది. ఆ నడుము మీద ఒక ఆత్మ పని చేయడం దేవుడు చూచాడు. ఆమేన్, హల్లెలూయా. ఆమె ఎంత మాత్రము చక్కగా నిలవలేకుండిపోయింది, నడుము వంగిపోయి. ప్రభు ఆమె అడగల, అయ్యా మరి నడుము ఇలా వంగిపోయింది, నా పరిస్థితి అని ఆమె అడగలేదు. కానీ యేసు ఆమెను చూసి రమ్మని పిలిచి, అమ్మా నీ బలహీనత నుండి నువ్వు విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులు ఉంచగా, అధికారము కలిగిన దేవుడు కాబట్టి ఆమె నడుము మీద చెయ్యి వేయగా ఆ నడుము మీద పనిచేస్తున్న, ఆ రోగాన్ని కలగజేస్తున్న ఆ దెయ్యప ఆత్మట ఆమెలో నుంచి విలవలాడిచి ఆడ పడేసి వెళ్ళిపోయింది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అధికారము కలిగిన దేవుడు గుర్తుపెట్టుకో, మనం ఆరాధిస్తున్న దేవుడు అధికారం కలిగిన దేవుడు, శక్తుల మీద అధికారం కలిగిన దేవుడు, దెయ్యాల మీద అధికారం కలిగిన దేవుడు, రోగాల మీద అధికారం కలిగిన దేవుడు, పాపం మీద అధికారం ఉంది. ఆయన ఆజ్ఞాపిస్తే ఆ పాపం కూడా ఆయనలో ఆ వ్యక్తిలోంచి చెడిపోద్ది. అంతే. పాపాలను క్షమించే అధికారం ఎవరికి ఉందట? దేవుని కుమారుడుకున్నదే. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఏ బంధకాల్లో ఉన్నా ఈ రాత్రి ఈ వాక్యాన్ని వింటే నీవు ఒకవేళ ఆ రోగం అనే బంధకాల్లో బంధింపబడి ఉన్నావేమో లైవ్లో వింటూ ఈ వాక్యాన్ని, ఆ రోగం అనే ఆ కాడిని దేవుడు రెండు వేల సంవత్సరాల క్రితము కల్వరి శిలువలో ఆయన విర్రగొట్టి ఉన్నాడు.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి అదిగే బైబిల్ అంటుంది, నిశ్చయంగా అతడు మన రోగములను భరించును, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత. రెండు వేల సంవత్సరాలకు ఆయన మన మన రోగాల నిమిత్తం ఆయన దెబ్బలు తిన్నాడు. ఆయన పొందిన దెబ్బలు ఉన్నాయే, గాయాలు ఉన్నాయే, దాని ద్వారా మనకు స్వస్థత కలుగుతున్నది. ఆ రోగం అనే బంధకాన్ని కల్వరి శిలువలో ఆయన విర్రగొట్టాడట, కాడిని విర్రగొట్టాడట. ఇంకెక్కడ పనిచేస్తుందండి? అధికారం కలిగిన దేవుడు గుర్తుపెట్టుకో. నువ్వు భయపడాల్సిన పనేమి లేదు. ఆ రోగాన్ని చూసి నువ్వు దిగులు పడాల్సిన పనేమి లేదు. ఆ రోగమని ఆ రోగం అనేటటువంటి దయ్యపు శక్తిని ఆయన తన పాదాల కింద చితకదొక్కాడు. రోమా పదహారు ఇరవైలో అంటాడు, సాతాను తనను శీఘ్రంగా నీ పాదాల కింద చితదొక్కించాను అంటాడు. ఎక్కడో కాదు, ఆయన కల్వరి శిలువలో చితగొట్టాడు. తర్వాత ఇప్పుడు అంటున్నాడు, ఇదిగో సాతాను తల నీ పాదాల కింద చితకదొక్కాను అంటున్నాడు. ఆ రోగాలను చూసి భయపడాల్సిన పనేమీ లేదు. ఆ రోగాన్ని రోగాన్ని కలగజేస్తున్న ఆ దయ్యపు శక్తిని దేవుడు నీ పాదాల కింద చితకదొక్కాడు. ఆమేన్, హల్లెలూయా. ఏ రాత్రి ఒకవేళ రోగాలతో నువ్వు పీడింపబడుతున్నావో, ఏ రోగంతో నువ్వు పీడింపబడుతున్నా, నువ్వు ఏమాత్రము కూడా భయపడాల్సిన పని ఏం లేదు. ఎందుకంటే నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ఆ రోగాన్ని జయించిన దేవుడు. రోగాలను జయించాడు. నీ యొక్క నీ యొక్క బలహీనతలు, నా బలహీనతలు అన్నిటిని ఆయన మీద వేసుకున్నాడు. రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన తన మీద సిలువలో మన బలహీనత అన్నీ కూడా ఆయన వహించేశాడట. ఇంకెక్కడున్నాయి రోగాలు? ఉన్నాయంటారా? సాతాడు అంటాడు, లేదు లేదు, అదిగో దేవుడు అన్నాడు, నేను నీ యొక్క బలహీనతను నీ రోగాన్ని నేను భరించాను అంటున్నాడు దేవుడు. వాడు అంటాడు, లేదు లేదు, అదిగో చూడు, ఒకసారి చూసుకో, ఆ నొప్పి అలాగే ఉందిగా, ఆ బాధ అలాగే ఉందిగా, ఉందా? ఉంది అంటాడు వాడు. నువ్వు కూడా ఏమంటావంటే ఉందిలే అంట. దేవుడు అంటున్నాడు, రెండు వేల సంవత్సరాల క్రితం నేను భరించేశాగా, నన్ను నమ్ము, నన్ను విశ్వసించు. నమ్ముట నీ వలనైతే, నమ్ముట కనుక నీ వలన అయితే అది నీకు మాత్రము సాధ్యం. నమ్మాలగా, నమ్మాలగా. అసలు యేసు ప్రభు నువ్వు నేను చూడలా, చూసామా? ఎక్క ఏమా తల్లి చూసావా నువ్వేమైనా? మనం ఎవరూ చూడలా. అయినా కానీ ఆయన నామములో మనకు రక్షణ ఉందని, ఆయన మన పాపాలని క్షమించే దేవుడు అని చెప్పి ఆయన ఎద్దకు వచ్చావు. ఆయన కొరకు సమస్తాన్ని విడిచిపెట్టి ఆయన వెంబడిస్తా ఉన్నావు. కారణం ఏంటంటే ఆయన నిన్ను నన్ను అంతగా ప్రేమించి ఆకర్షించుకున్నాడు. తండ్రి ఆకర్షిస్తే తప్ప కుమారుడు ఎద్దకు ఎవడు కూడా వస్తావా? ఏ మరి వాళ్ళందరూ రావచ్చుగా.
ఈ ప్రజలందరూ రావచ్చుగా. దేవుడు నిన్ను ఆకర్షించాడు, నన్ను ఆకర్షించాడు, మనల్ని ఆకర్షించి ఆకర్షించాడు. కాబట్టే కుమారుడైన యేసు యొద్దకు మనం వచ్చాం. కాబట్టి ఈ రాత్రి నువ్వు ఒకవేళ ఏ రోగముతో నువ్వు పీడింపబడుతున్నా, సాతాను నీకు బలహీనతలు కలగజేసిన ఆ బలహీనతలోంచి, ఆ బంధకాల్లోంచి నీకు ఈ రాత్రి దేవుడు విడుదల కలగజేయబోతున్నాడు. ఏమ్మా అర్థమైందా తల్లి, కుమారమ్మ తల్లి, అర్థమైందా? ఈ రాత్రే నీలో ఉన్న ప్రతి రోగం అనే ఆ బంధకాల్లోంచి దేవుడు విడుదల నీకు ఇవ్వబోతా ఉన్నాడు. ఆ కాడిని దేవుడు విర్రగొడుతున్నాడు. ఆయన ఆల్రెడీ యిర్మీయా ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నాడు. యిర్మీయా ప్రవక్త నిన్న మొన్న వచ్చిన ఆయన కాదు, కొన్ని వేల సంవత్సరాల క్రితం చెప్పినటువంటి మాట ఏంటంటే, అదిగో నీ కాడిని నేను విరగొట్టా, నీ బంధకాలను తెంపివేశానని యిర్మీయా ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి ఈ దీన సేవకుడు ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. నీలో నా రోగం అనే బంధకాలైన విర్రగొడుతున్నాడు. నీలో ఉన్న ఏ బలహీనత అయితే నువ్వు బాధపడుతూ కుంగిపోతూ ఏడుస్తున్నావో, ఈ రాత్రి నా ప్రభు వాటన్నిటిని కూడా, ఆ సాతాను కలగజేసిన ఆ రోగం అనే బంధకాలు మొత్తాన్ని కూడా, నీ మీద ఉన్న బంధకాలన్నిటిని కూడా ఆయన వేర్లతో సహా దేవుడు తెంపివేయబోతున్నాడు. ఇక నువ్వు భయపడాల్సిన పనేమిలే. నువ్వు నమ్ము, ఈ రాత్రి గొప్ప విడుదల పొందుకుంటావు, గొప్ప విడుదల. మరి అన్నడు కూడా, బైబిల్ అంటుంది, మరి అన్నడు కూడా దాన్ని నువ్వు చూడనే చూడ. ఆ రోగం ఇక మరలా నీకు కనపడదు, కనపడదు అంతే. ఎందుకనంటే తెంపివేసింది వైద్యుడు కాదు, మరొకడు కాదు, జీవం కలిగిన దేవుడు. ఆమేన్, హల్లెలూయా. జీవం కలిగిన నీ కొరకు నా కొరకు తన ప్రాణాన్ని పెట్టి తన రక్తాన్ని చిందించిన దేవుడు, అంతగా నిన్ను ప్రేమించిన దేవుడు నీలో నా రోగపు కాడిని తెంపలేడా? నీలో ఉన్న రోగపు కాడిని తెంపలేడా? నీలో ఉన్న ఆ బలహీనత అనే బంధకాలని తెంపివేయలేడా? తెంపివేయగలిగిన శక్తి ఆయనకు ఒక్కడికి మాత్రమే ఉంది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. రెండో, ప్రియా దేవుని బిడ్డలారా, నువ్వు ఏ రోగంతో నువ్వు బాధపడుతున్నా ఏమాత్రం దిగులు పడాల్సిన పని లేదు. ఈ రాత్రి నీతోనే మాట్లాడుతున్నాడు, ఈ రాత్రి మనందరితో మాట్లాడుతున్నాడు. ఆ రోగం ఎంత భయంకరమైందైనా గుర్తుపెట్టుకో. మరణ అంచులో ఉన్న హిజ్కియా రోగాన్ని, రో రోగంతో పీడింపబడుతూ హిజ్కియా మరణకరంతో బాధపడుతున్న ఆ వ్యక్తిని కూడా దేవుడు ఏం చేశాడు?
ఆ బంధకాలను తెంపేసి, ఆ రోగాన్ని తెంపేసి, కాడిని తె ఎరగొట్టేసి పదిహేను సంవత్సరాల ఆయుష్కాలాన్ని ఇచ్చాడే. పన్నెండు సంవత్సరాల నుంచి బాధపడుతున్న ఆ స్త్రీ, ఆ రోగంతో బాధపడుతున్న ఆ బంధకాలను చిడిపించి ఆమెని కాపాడి సంరక్షించిన దేవుడు నీకెందుకు విడుదల ఇవ్వడం కూడాను? హల్లెలూయా చెప్పరే. ముప్పై ఎనిమిది సంవత్సరానికి పడి ఉన్న ఆ రోగి యొక్క బంధకాలను తెంపిన దేవుడు, పన్నెండు సంవత్సరాల నుంచి ఆ రోగంతో పాడుతున్న ఆ స్త్రీ యొక్క బంధకాలను తెంపిన దేవుడు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి నడువంగిపోయి పడిపోయిన ఆ స్త్రీ యొక్క రోగాన్ని తెంపిన దేవుడు నీ బంధ రోగం అనే బంధకాలు ఎందుకు తెంపడు అనుకుంటున్నావు? ఆయన ఆనాడు వారికి చేసిన దేవుడే ఈనాడు ఆ దేవుడే మనకు కూడా చేయబోతా ఉన్నాడు. నువ్వు నమ్ము, విశ్వసించు. ఈ రాత్రే అద్భుతమైన కార్యాన్ని నువ్వు చూస్తావంతే. అక్క అర్థమైందా? అర్థమైందా? ఇక్కడ ఉంటే ఇక్కడ ఉండండి. ఈ రాత్రి మీ కాడి తెంపబోతున్నాడు. ఈ రాత్రి మీ బంధకాలన్నీ తెంపివేయబోతా ఉన్నాడు. ఇక్కడ నుండి ఇక్కడే మనసు పెట్టి వినండి. అద్భుతం ఈ రాత్రి అద్భుతం కార్య అద్భుతమైన కార్యాన్ని మీ జీవితంలో అయినా చేయబోతావు. రెండో చూద్దాం ప్రియ దేవుని బిడ్డలారా, మొదటి సమూయేలు గ్రంథం మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం. మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనాన్ని చూద్దాం. ఇశ్రాయేలు అందరూ ఆ మనుషును చూచి మిక్కిలి భయపడి వారి ఎదుట నుండి పారిపోగా. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఇశ్రాయేలు సైన్యం అంతా కూడాట ఫిలిష్తీయుడైన గొలియాతును చూసి భయపడిపోయి వాడి ఎదుట నిలవలేక పారిపోతా ఉన్నారట. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. భయం అనే సాతాను ఏం చేస్తాడో తెలుసా? సాతాను కలగజేసింది రోగాలు కలగజేసి మనిషిని ఏదో ఒక రకంగా రోగాలు కలగజేసి, అది ఏ రోగం ఏదో ఒక రోగం కలగజేసి మనిషిని చంపి తన రాజ్యానికి తీసుకెళ్ళాలనుకుంటాడు. రెండు, భయాన్ని పుట్టిస్తాడు మనిషిని. భయం అక్క ఒక రకంగా చెప్పాలంటే భయమే సగం మనిషిని చంపాడు.
రోగంతో పని ఏం లేదు పాముని, అర్థమైందా? రోగంతో ఏం పనిలే. భయం ఒకటి కనుక మనిషిని మనిషిలోకి వచ్చేస్తే ఆటోమేటిక్గా భయంతో పాటు ఆ రోగం కూడా దాని వెనకాల వచ్చేసింది. ఎందుకంటే దాని తోక అది, తలకాయేమో భయము, తోకేమో రోగం. ఇక భయం వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా దాంతోపాటు ఇది కూడా వచ్చేస్తుంది. సాతాడు ఏం చేస్తాడంటే మానవుణ్ణి బలహీనపరచాలని, నువ్వు ఎంత విశ్వాసమైనా ఎంత గొప్ప ప్రార్థనా పరువైనా ఏదో ఒక విషయంలో నిన్ను బలహీనపరచాలని భయాన్ని పుట్టిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ గొలియాతు, ఫిలిష్తీయుడైన గొలియాతు వచ్చి ఇశ్రాయేల్ సైన్యంతో, ఇశ్రాయేల్ ప్రజలతో చెప్తున్నాడు, ఇదిగో మీరందరూ యుద్ధంలోకి వచ్చి మీ అందరూ యుద్ధంలోకి వచ్చి అనేక మంది చచ్చిపోవడం కంటే నేను ఒక్కడిని వస్తా, మీలో కూడా ఒక్కడు రండి. నన్ను చంపారనుకో మా వాళ్ళందరూ మీకు లొంగిపోతారు, వచ్చినాడు మీలో వాడు చచ్చాడు అనుకో మీరందరూ నాకు లోబడండి, ఎందుకు అందరం కలిసి యుద్ధం చేయటం ఎందుకని ఓ పెద్ద పెద్దగా పెద్ద పెద్దగా సవాలు విసురుతూ కేక పెడతా ఉన్నాడు. వాడు విసురుతున్నటువంటి సవాలును చూసారా, దానికట ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా భయపడిపోయారట. ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడైతే మనిషి సవాలు విసురుతూ పెద్ద పెద్దగా కేకలు పెడతా ఉన్నాడో ఆ కేకల దెబ్బకి ఇశ్రాయేలు సైన్యము, లక్షల సైన్యము, అంతటి యుద్ధ వీరులు కూడా, చివరికి రాజైన సౌలు కూడా భయపడిపోయి ఏమి చేయలేక నిస్సహాయ నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోయాడట. ఆమేన్, హల్లెలూయా. ఎవడన్నా ఉంటే, మీలో ఎవడైనా ఉంటే యుద్ధానికి వెళ్ళండి అంటున్నాడు అంటున్నాడు కానీ నేను యుద్ధానికి వెళ్తాను అంటల్లా. అందులో పెద్ద పెద్ద యూర్లు ఉన్నారు, వీరులు ఉన్నారు, సూర్లు ఉన్నారు, అయినా ఒక్కడు కూడా నేను వెళ్తానని ఏమ్మా ఏమ్మా తల్లి నా మాట ఏంటంటే వింటే ఆ వాక్యం మీకు కొంచెం అర్థమైంది. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే ఈ రాత్రి మీలో ఉన్న భయాన్ని దేవుడు తీశాడు. సాతాడు మీలో భయాన్ని పుట్టిస్తున్నాడు, కలగజేస్తూ ఉన్నాడు. ఏదో ఒక భయం వెళ్తూ ఉన్నప్పుడు, దారిలో వెళ్ళేటప్పుడు ఏదో ఒక దాన్ని చూసి అది వామో దెయ్యం అని ఆ భయాన్ని పుట్టిస్తాడు. ఇక ఆ భయం కాస్త ఇంటికి వచ్చేటప్పటికి జ్వరం అనగా వచ్చాడు. ఎందుకంటే భయం పడ్డావు కాబట్టి సాతానుడు ఇక జ్వరపడిపోతూ ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు ఈ గొలియాతును చూసి ఇశ్రాయేలు సైన్యం అంతా కూడా భయపై భయపడిపోయి వణికిపోతూ ఉన్నారు. ఎవరు కూడా ముందుకు రావటంలా. వాడేమో సవాలు విసురుతూ ఉన్నాడు. నలభై దినాలు ఓ ఉదయం వస్తున్నాడు, సాయంత్రం వస్తున్నాడు, పెద్ద పెద్ద కేకలు వేసి సవాలు విసురుతూ ఉంటే ఒక్కడు కూడా ముందుకు వెళ్ళా. బైబిల్లో ఏమని రాయబడిందో తెలుసా? చూడండి ఒకసారి ఆ పదిహేడవ అధ్యాయంలో ముప్పై రెండవ వచనములో దావీదు అంటాడు, ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవరి మనస్సును కృంగ నిమిత్తం లేదు, మీ దాసుని నేను వానితో పోట్లాడుదునని దావీదు సౌలుతో అంటా ఉన్నాడు. ఏమైపోయారంటే ఇశ్రాయేలు సైన్యం అంతా? ఏమ్మా కుమారం తల్లి ఏమైంది చెప్పు? కృంగిపోయారు, వాళ్ళ మనసు కుంగిపోయింది. సాతాను చేసే పని అదే, శత్రు భయాన్ని పుట్టిస్తాడు. ఇక ఆ భయం మనలోకి రాగానే, ఒక మనిషిలోకి రాగానే ఆ మనిషి ఏమైపోతాడంటే కృంగిపోతాడు. ఇక ఈ రోగం తగ్గదు అనుకుంటాం, ఈడు మారడు అనుకుంటాం, ఇక మా బతుకు ఇంతే, ఇక మా జీవితం ఇలా పోవాల్సిందే. హల్లెలూయా. అలా మనిషిని కొంగేస్తాడు. ఎవని మనసు కృంగ నిమిత్తం లే, వద్దు నేను వెళ్తా వాడితో యుద్ధం నేను చేస్తా అన్నవాడు ఒక్కడు లేడు. కానీ దావీదు, బాలుడైన దావీదు అంటున్నాడు, ఆడితో నేను యుద్ధము చేస్తా, మీరు భయపడొద్దు అంటున్నాడు. బాలుడైన దావీదు ధైర్యంతో ముందుకెళ్ళి అంటున్నాడు, యుద్ధం ఒరే గొలియాతా, యుద్ధం నేనుగా చేసేదే, నా దేవుడైన సైన్యములకు అధిపతి యెహోవా యుద్ధం చేయబోతున్నాడు, రా ఆయనతో యుద్ధం చేతగాని రారా అంట. సవాలు ఏడు ఈ దావీదు గారు కూడా విసిరాడట. యుద్ధం దేవుడు చేశాడు. ఆమేన్, హల్లెలూయా. నిలబడింది దావీదే కానీ యుద్ధం చేసింది మాత్రం దేవుడు. నువ్వు నిలబడితే, నువ్వు నిలబడితే భయపడకుండా నువ్వు నిలబడితే భయాన్ని పుట్టిస్తున్న సాతానుడు నీ యొద్ద నుంచి వాడు పారిపోతాడని బైబిల్ సెలవిస్తాడు. ఎవరు తరమకుండానే దుష్టుడట ఏలీయాకు ఈ వర్తమానం పంపించును, రేపు ఈ వేళకు నేను నీ ప్రాణమును వారిలో ఒకని ప్రాణం వలె.